నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Telangana Public Service Commission Group 1 మెయిన్స్కి prepare అవుతున్న అభ్యర్థులు ఇంకా మనకి ఒక 89 రోజులు మాత్రమే ఉంది. ఈ 89 రోజుల్లో మనం చదవాల్సినవి, మనం రైటింగ్ ప్రాక్టీస్ చేయాల్సినవి 75 చాప్టర్లు, అలాగే ఒక 3 ఎస్సేలు. 3 ఎస్సేలు అంటే 6 ఎస్సే టాపిక్స్ ఉంటాయి. అందులో నుండి 3 ఎస్సేస్ మనం కనీసము ముందే రెడీగా ప్రిపేర్ చేసుకొని ఉండాలి. ఈ ఎస్సే రైటింగ్ అనేది చాలామందికి రాదు. వాళ్ళు ఏమనుకుంటారంటే కేవలం సబ్జెక్ట్ ఉన్నదంతా తీసుకెళ్ళి ఒక చోట రాయడమే అనుకుంటారు. కానీ సబ్జెక్టు మొత్తాన్ని ఇలా కుప్పలాగా పోసామనుకోండి, మీకు మార్కులు పడవు. మీరు మొత్తము 10 పేజీలు నింపినా కానీ మీకు మార్కులు పడవు. దానికి ఒక ప్రాపర్ ఆర్డర్ ఉంటుంది, దానికంటూ ఒక స్కెలిటన్ ఉంటుంది, దానికంటూ ఒక ప్రణాళిక ఉంటుంది. ఈ ప్రణాళికను మీరు ఫాలో కాకుండా డైరెక్ట్గా మీరు ఎస్సే రాశారనుకోండి, మీకు ఒక రకమైన వ్యవస్థీకృతంగా లేకుండా ఆన్సర్ వస్తుంది. సో ఇక్కడ మన వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్లో చూడండి, నెంబర్ 1, వ్యాస రచనకి ప్రత్యేకంగా టైం మెయింటైన్ చేయట్లేరు. అంటే దానికోసం కొన్ని వాల్యూ అడిషన్స్ ఉంటాయి, ఆ వాల్యూ అడిషన్స్ చేయట్లేదు. కేవలము సబ్జెక్టు చదవడము చదవడము చదవడము, లాస్ట్కి మార్కెట్లో దొరికిన 1-2 మెటీరియల్ తీసుకొని అందులో ఉన్నవి చదివేసి వెళ్దాం, సో అందులో ఏదో ఒకటి రాదా, వస్తే అదే మ్యాటర్ని రాయకపోతామా అని అనుకుంటున్నారు. సో అలా చేస్తే ఏమైందంటే ఒక్కొక్కసారి మీరు అనుకున్న వ్యాసం రాదు. రెండవది, మీరు అనుకున్న వ్యాసం వచ్చినప్పటికీ మీకు రైటింగ్ ప్రాక్టీస్ చేయకపోతే మనము ఎంత థియరీ ఉన్నా కానీ మనము ప్రాక్టికల్గా ఇక్కడ రాసి చూసుకోకపోతే అక్కడ ఒరిజినల్గా ఎఫెక్టివ్గా రాయలేము. ఒడ్డున కూర్చొని ఈత కొట్టడం అంటే ఇంతే నాకు తెలుసు అన్నారనుకోండి, సో వచ్చినట్టు కాదు. చేతులు ఇలా అనాలి ఇలా అనాలి, ఈత వచ్చేస్తుంది అంతే కదా అంటే ఈత రాదు. స్విమ్మింగ్ అనేది ఒడ్డున కూర్చొని నేర్చుకునేది కాదు. మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ కూడా మీరు ఒడ్డున కూర్చున్నట్టుగా కేవలం లైబ్రరీలోనో స్టడీ హాల్లోనో కూర్చొని బుక్స్ అన్నీ చదివేస్తే రాదండి. దానికి ఖచ్చితంగా పెన్ను పేపర్ పైన పెట్టి తీరాల్సిందే. పెన్ను పేపర్ పైన పెట్టాల్సిందే. 4-5 సార్లు రాసి అందులో బెస్ట్ వర్షన్ ఏంటి అది మీరు స్వయంగా నేర్చుకోవాలి. దీనికి ఎక్స్పర్ట్స్ యొక్క సలహా తీసుకోవాలి. ఎందుకంటే ఊరికే రాసుకుంటూ పోతే ప్రాక్టీస్ అవుతుంది కదా సార్ అంటే కాదు. మళ్ళీ దానికి అసలు ఎలా రాయాలి, ఫస్ట్ ఆ డ్రాఫ్ట్ ఏంటి, ఒక వ్యాసానికి ఉండే ఆ ప్రణాళిక ఏంటి, ఆ స్కెలిటన్ అంటాం మనం.
వ్యాసానికి ప్రణాళిక ఏంటి? ఆ ప్రణాళిక లేకుండా మీరు ఊరికే మ్యాటర్ మొత్తం రాస్తే కూడా మార్కులు పడవు. మరి వ్యాసంలో ప్రణాళిక అంటే ఏంటి? ఆల్రెడీ నేను మన ఇంతకుముందు ఎస్సే డిస్కషన్లో కూడా చెప్పాను. దానికి ఇంట్రొడక్షను, తర్వాత కన్క్లూజను, మధ్యలో బాడీ పార్ట్ ఉంటుందని. ఆ బాడీ పార్ట్లో కూడా ఒక థీమ్ పారాగ్రాఫ్ రాయాలని, నిర్వచనం అని రాయాలని, దాంతోపాటు ఆ కారణాలు, తర్వాత దానికి సహకరిస్తున్న అంశాలు, ఇవన్నీ కూడా మనకు ఆ పీడిఎఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ స్కెల్టన్లో కనుక, ఆ ప్రణాళికలో కనుక మీరు పాయింట్స్ యాడ్ చేసినా కానీ మీ యొక్క వ్యాసానికి ఒక మంచి రూపం వస్తుంది. మీరు చేయాల్సిందల్లా ఒక ప్రణాళిక పెట్టుకొని దానికి తగ్గట్టుగా పాయింట్స్ని అమర్చండి. అందులో మీకు ఒక వ్యాసం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంకా మీరు చేయాల్సిందల్లా ఒకటి డేటా కలెక్షన్ చేయాలి, రెండవది కొటేషన్స్ కలెక్షన్ చేయాలి, మూడవది మంచి భాషాపరమైన వాక్యాలని మీరు ఎంచుకోవాలి. అంటే ఒక విషయాన్ని ఎంత ఎఫెక్టివ్గా మనము ఎక్స్ప్రెస్ చేయొచ్చు అనే విషయాలను రాసి చూసుకోవాలి. ఇలాంటివన్నీ ముందే చేస్తేనే మీకు ఎగ్జామ్ హాల్లో అవి ఉపయోగపడతాయి. డైరెక్ట్గా నేను ఎగ్జామ్ హాల్లోనే రాసేస్తాను అంటే అక్కడ ఆలోచించి రాయడానికి టైం ఉండదు. కాబట్టి మీరు వెంటనే రాయడం ప్రాక్టీస్ చేయండి. అది కూడా ప్రాపర్గా మీకు మీ ఆన్సర్ని పర్సనల్గా చూసి మీ ముందే ఎవాల్యుయేట్ చేసి, ఇదిగో ఇందులో తప్పులు ఉన్నాయి, ఇగో ఈ రకంగా రాయాలి, దీంట్లో ఇంత బాగా ఎఫెక్టివ్గా మీరు రాయొచ్చు అని చెప్పే ఒక మెంటర్ దగ్గర మీరు ఖచ్చితంగా సలహా తీసుకోవాలి. ఊరికే బ్లైండ్గా నేను చదువుతున్నాను, రాస్తున్నాను, నా ఆన్సర్స్ ఎవరో దిద్దేస్తున్నారులే అయిపోతుంది అంటే కాదు. End of the day job రాకపోతే ఇక్కడ మీరు ఎంత చదివినా వేస్ట్ అండి. కాబట్టి వ్యాస రచన పైన ప్రత్యేక దృష్టి పెట్టండి. వ్యాస రచననే మీ యొక్క రిజల్ట్ను కూడా తారుమారు చేసేంత శక్తి దానికి ఉందండి. మీరు ఒక్కొక్క ఎస్సేలో 40-40 చొప్పున తెచ్చుకుంటే 120 మార్కులకు పైగా తెచ్చుకోవచ్చు, భారీ స్కోర్ సాధించవచ్చు. All the best.